యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సంఖ్యాకాండము 21వ అధ్యాయం. 21వ అధ్యాయంలో అరాద్ యొక్క రాజు కనానీయుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలపై దాడి చేస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలపై దాడి చేసి కొంతమంది ఇశ్రాయేలీని ఆయన చెరలోనికి తీసుకుని వెళ్ళిపోతా వచ్చాడు, ఖైదీలుగా తీసుకుని వెళ్తా వచ్చాడు. ఎప్పుడైతే ఈ విషయాన్ని చూసిన ఇశ్రాయేలీలు దేవునితో ఒక ప్రమాణం చేశారు, ప్రభా ఈ దేశాన్ని గనుక, ఈ ప్రాంతాన్ని గనుక మాకు ఇస్తే మేము పూర్తిగా దాన్ని పాడు చేసి పెట్టేస్తాం, దాన్ని పూర్తిగా నాశనానికి పాలు చేస్తాము అని చెప్పి వాళ్ళు ప్రభు దగ్గర ప్రమాణము చేస్తూ వచ్చారు. అంటే దాని అర్థము ఇదేదో మా లబ్ధి కోసం అడగట్లేదు, ఇదేదో మా సుఖం కోసం అడగట్లేదు, ఇది నీకు ఇచ్చేయడానికి అడుగుతున్నాం, నీ కొరకు ప్రత్యేకపరుస్తాం, ఇంకా దాంట్లో మేము ఉండేది లేదు, మేము చేసేది లేదు, పూర్తిగా దాంట్లోంచి మేము తీసుకునేది ఏమీ లేదు అని వాళ్ళు ఎప్పుడైతే ప్రమాణం చేశారో ప్రభు ఆ ప్రాంతం అంతటిని వాళ్ళకు అనుగ్రహిస్తూ వచ్చారు. వాళ్ళు చెప్పినట్టే ఆ ప్రాంతం అంతటిని వాళ్ళు సమూల నాశనం చేస్తూ వచ్చారు. ఆ తర్వాత భాగంలో ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు మరలా ప్రయాణాన్ని మొదలు పెడతా వచ్చారో వాళ్ళు ఈదోము లోపల నుంచి, అంటే ఆ రాజు రహదారి గుండా ప్రయాణం చేద్దామనుకున్నారు. అది చాలా సులువుగా వెళ్ళిపోవచ్చు ఆ మార్గం గుండా. వేగిన వాళ్ళు చాలా సులువుగా కానాన్ లోపలికి ప్రవేశించగలుగుతూ వచ్చారు. కనుక వీళ్ళు కూడా బహుశా అలాంటి ప్రయాణాన్ని ఎదురు చూస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈదోమోళ్ళు రానివ్వలేదు కాబట్టి వీళ్ళు చుట్టూ తిరిగిపోవాలి, దూర ప్రయాణం. దాంట్లో వాళ్ళు చాలా విసిగిపోతూ వీళ్ళు అంటున్న మాటలు, మేము ఈ చెవిసారం లేని అన్నం, ఈ మన్నాతో విసిగిపోయాం, మాకు అసలు ఎడారిలోనికి ఎందుకు తీసుకొని వచ్చావు, ఇక్కడ చంపడానికి, మేము ఐగుప్తులో బాగున్నాం కదా, మాకు ఈ చెవిసారం లేని అన్నం మాకొద్దు అని చెప్పి చాలా విసుగుతో వాళ్ళు ఎప్పుడైతే ఫిర్యాదు చేస్తూ వచ్చారో, సనుగుతూ వచ్చారో, ప్రభువు వాళ్ళ తిరుగుబాటు స్వభావాన్ని చూసి వాళ్ళకి అసలు మన్నా ఇవ్వడం కూడా దేవుని కృపని బట్టి అనే సంగతి వాళ్ళు మర్చిపోయి మాకు అవసరం లేదు, మాకు విసుకెక్కుతుంది అని అంటూ ఉంటున్నారు. ప్రభువు దానికి శిక్షగా వాళ్ళని శిక్షించడానికి ఆయన విషముతో కూడిన పాములను, విషపూరితమైన పాములని అనుమతిస్తూ వచ్చారు. ఈ పాములు వాళ్ళని కాటేసినప్పుడు అనేకులు ఇశ్రాయేల్లో చనిపోతూ వచ్చారు. వెంటనే వాళ్ళు మోషే దగ్గరికి వచ్చి మేము పాపం చేసాం, ఈ పాములు పోవడానికి ప్రార్థన చేయి అని అడుగుతూ వచ్చారు. ఐగుప్తు దేశంలో ఇలానే ఐగుప్తీయులు మోషేని అడుగుతూ వచ్చారు, మేము పాపం చేసాం, మేము పశ్చాత్తాపడుతున్నాం, ఈ తెగులు పోవడానికి ప్రార్థన చేయి. ఇప్పుడు ఇశ్రాయేలీలు కూడా అదే గతికి చేరుకుంటా వచ్చారు. ఎంత అద్మానం మెట్టుకి వీళ్ళు ఎప్పుడైతే మోషేని అడుగుతూ వచ్చారు, మోషే వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చారు. అప్పుడు ప్రభువు పాముల్ని తీసేయలేదు, కానీ ఆ పాములు అట్లానే ఉంచి ఆయన అంటున్నాడు మోషేతో, ఇత్తడి సర్పాన్ని తీసుకొని ఈ యొక్క ఇత్తడి సర్పాన్ని చేసి ఆ సర్పాన్ని పైకి ఒక కర్ర మీద ఎత్తిపెట్టు. ఎవరినైతే పాము కాటేస్తుందో వాళ్ళు ఈ యొక్క సర్పాన్ని, ఈ ఇత్తడి సర్పాన్ని, నువ్వు ఎత్తిన సర్పాన్ని చూస్తే వాళ్ళు బ్రతుకుతారు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఇదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు కొత్త నిబంధనలో ప్రస్తావిస్తూ ఆయన ఆ ఇత్తడి సర్పం ఎట్లయితే ఎడారిలో లేపబడతా వచ్చిందో అలానే మనుష్య కుమారుడు కూడా సిలువ మీద ఎత్తబడతాడు, అప్పుడు అందరికీ రక్షణ అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఈ ఇత్తడి సర్పమును ఎత్తడం బట్టి ఏమేమి చూపిస్తున్నారు అని అంటే, మొట్టమొదటిది ఇత్తడి సర్పం ప్రజలు ఎక్కడున్నారో అక్కడ అందుబాటులో ఉంది. ఇది అందరికీ కనిపిస్తుంది, ఇది అందరికీ అందుబాటులో ఉంది, అందరికీ లభ్యంగా ఉంది, అందరికీ పనిచేస్తుంది, ప్రతి సమయం పనిచేస్తుంది. ఇక్కడ ఈ పాము కాటేయడం యొక్క నొప్పి పోవట్లేదు, కానీ దాని పర్యవసానమైన మరణం రావట్లేదు. అట్లానే పాపం యొక్క పర్యవసానాలు, పాపం యొక్క నష్టాలు భూమి మీద ఖచ్చితంగా మనం అనుభవించాల్సిందే. అయితే పాపం తీసుకొని వచ్చే ఎడబాటు దేవునితో ఏదైతే ఆ నిత్య మరణం ఉందో దాన్ని యేసుక్రీస్తు ప్రభువారు పూర్తిగా ఆయన సిలువలో తీసేస్తా వచ్చారు. ఎట్లయితే ఈ సర్పం అందరికి అందుబాటులో ఉంటా వచ్చింది, యేసు ప్రభువారు కూడా అందుబాటులో ఉండేవాడు. సులువుగా ఆయన దగ్గరికి రావచ్చు, ఎప్పుడన్నా రావచ్చు, ఎవరన్నా రావచ్చు, ఎక్కడన్నా రావచ్చు. అంతేకాకుండా వీళ్ళు ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తే చాలు, ఇంకా దాన్ని మించి ఏమీ చేయనవసరం లేదు. వీళ్ళకి చూడడం సాధ్యమే కనుక ప్రభు ఎప్పుడు మనకి ఏం సాధ్యమో అదే చేయమని చెప్తాడు. ఏదైతే మనకి అసాధ్యమో అది చేయమని చెప్పాడు అని అంటే ఆయన మనకు సహాయం చేయడానికి ఎదురు చూస్తున్నాడు కాబట్టే ఆ మాట చెప్తున్నాడని మనం గమనించాలి. ఎట్లయితే ఆ ఇత్తడి సర్పము వారికి ఆ విషయము దిక్కుండా చేస్తూ వచ్చిందో అట్లానే యేసు ప్రభుని కూడా చూసి విశ్వసిస్తే చాలు, ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, లేకపోతే దాని కొరకే మనం ప్రయాసపడాల్సింది ఏమి లేదు, ఆయన వైపు చూస్తే చాలు. ఇదే మాట యెషయా కూడా రాస్తూ అంటున్నాడు, యెహోవా వైపు చూచి, బూదిగంత నివాసులారా ఆయన వైపు చూచి రక్షణ పొందండి. కనుక ప్రభు వైపు చూస్తే చాలు, అదే మన రక్షణ. రక్షణ ఎప్పుడు కష్టం కాదు, ఎందుకంటే ప్రభు కావాల్సిన కష్టం అంతా ఆయన తీసుకున్నాడు. రక్షణలో ఉంటున్న కష్టం అంతా ప్రభువే తీసేసుకున్నాడు. ఇప్పుడు మనం చేయవలసింది కేవలం చూస్తే చాలు, విశ్వసిస్తే చాలు, తిరిగితే చాలు, అంతే. మిగిలిందంతా ఆయనే చేశాడు. అట్లా ఇది విశ్వసించిన అనేకులు ఆ పాము కాటు యొక్క మరణం నుంచి తప్పించుకుంటా వచ్చారు. మెటికి వీళ్ళు ఇలా ప్రయాణం చేసి వెళ్తూ ఉంటున్నప్పుడు బేర్ అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఒక బావిని చూపించి ప్రభు ఈ బావి నీళ్లు ఇస్తాను అని చెబుతా వచ్చారు. ఆ బావి దగ్గరకు వచ్చి వాళ్ళు చక్కటి పాట పాడుతూ ఉంటున్నారు, నీళ్లు లెమ్ము అని. అది వాళ్ళ సొంత పాట కాదు, కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో పాడే పాట. ఎందుకంటే వాళ్ళకి రాజు లేడు, వాళ్ళకి ఆ రాజదండం ఇవేవి తెలియదు. అయితే ఇది ఆ ప్రాంతంలో కస్టమరీ సాంగ్, అలవాటైన ఆ పాట, బావి దగ్గర పాడే పాటని ఇక్కడ రాస్తూ ఉంటున్నారు. మెట్టుకి ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే ఇద్దరు రాజులు షీహోను, ఆ తర్వాత ఓగు, ఈ ఇద్దరు రాజులు కూడా ఇశ్రాయేలీల మీద యుద్ధం చేయడానికి వచ్చారు. అప్పుడు దేవుడు అద్భుతమైన విజయాలు అనుగ్రహిస్తూ వచ్చాడు. అట్లా ఆ ప్రాంతమును వాళ్ళు పూర్తిగా పూర్తిగా స్వాధీనపరుచుకున్నారు. మోషే ఉండంగానే ట్రాన్స్ జార్డన్ ట్రైబ్స్ అంటే యోర్దానికి యువతలు ఉంటున్న 2.5 గోత్రాలు ఉన్నాయి కదా, యువతలు ఉంటున్న ఈ గోత్రాలన్నిటినీ మోషే జయించి తన ప్రజలకు అందించడం మనం చూడొచ్చు. మెటికి మోషే ఉండంగానే ఇశ్రాయేలీలకి కనాను వాళ్ళు ప్రవేశించడం మొదలు పెడతా వచ్చారు. వాళ్ళు తీసుకోవడం, యుద్ధాలు జయించడం మొదలు పెడతా వచ్చారు. ఇదంతా మోషే ఉండంగానే జరుగుతూ వచ్చింది. కానీ యోర్దానికి యువతల మాత్రమే. యోర్దానికి అవతల యెహోషువ ద్వారా దేవుడు ఆ ప్రాంతం అంతటిని స్వాధీనపరుచుకుంటా వచ్చారు. మెటికి వీళ్ళు ఎప్పుడైతే వేగిరి వారిని పంపిస్తూ వచ్చారో, వేగిరి వారు వాళ్ళు వెళ్ళిన ఆ దక్షిణ మార్గము నుంచి కాకుండా వీళ్ళు తూర్పు మార్గం నుంచి ఇప్పుడు కొత్త మార్గం గుండా వీళ్ళు ప్రయాణం చేసి కానాన్ని స్వాధీనపరుచుకుంటూ ఉంటున్నారు. మెటికి వీళ్ళు ఇశ్రాయేలీలు వీళ్ళు దేవుడు అనుగ్రహించిన వాగ్దానంను అక్షరానుసారంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయన ఇచ్చిన వాగ్దానాల్ని అక్షరానుసారంగా వాళ్ళు అనుభవించడము, వాళ్ళు స్వాధీనపరచుకోవడము, వాళ్ళు స్వతంత్రించుకొని నిదానంగా కానాన్లోనికి ప్రవేశిస్తూ స్థిరపడతా ఉండడం ఈ అధ్యాయంలో మనం చూడొచ్చు. ప్రియతండ్రి, నమ్మకమైన దేవా, నీవిచ్చిన వాగ్దానాలు ఏవీ కదలవు. మేము నమ్మకంగా ఉండి అటువైపు పరిగెత్తడానికి నేర్పించు. విశ్వాసముతో ఇత్తడి సర్పమును వారు చూసినట్టు ప్రతి దాంట్లో, ప్రతి సమయంలో, ప్రతి కోణంలో విశ్వాసముతో నీ వైపునకు చూడడానికి మా కళ్ళను తెరుస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.